వినాయగదీవస్నాదగం వినాయనం స్వా వినాయనాదగనం ఐంద్రగరత్తననాదాయగనం స్వాహ ఓం ద దక్కషాణ విద్మీ శక్కర దృందానధీమహీ తందోషి నందిదీవస్నాదగం స్వాహ ఓం ద దాణాణ విద్మహీ శక్కర నందానధీమహీ తోషి నందిమైందనాయనం మహాగణపతి నాదాయనం స్వా ఓం శ్రీ స్నానం మహాగణపతివస్నానం మంగళమోదవియగనం స్వా ఓం శ్రీ అరుణాధరీశ్వరాయ గణం స్వహ అరుణాధరీశ్వరాయ గణం స్వహీ ఓం శ్రీ అరుణరీశ్వరాయం స్వహా అన్నారమేశ్వరాయం స్వ సదిశీఖరాయ గణం స్వహా నీలవస్నాయనం స్వహ్యుంజయాయమో స్వ సివాయమో స్వహా నీలగండ స్వహా నీలస్నానం స్వహా నీల స్వహ

ఓం వాసుయ గమో స్వాహ ఓం వాసువనాథాయమో స్వాహం శ్రీ మహాషుదేవస్నాదగం మహావిషుస్వామినాదాయణం ఓం శ్రీ నారాయణాయ వాసుదేవాయ వాసుయ తందో విష్ణు ప్రజుదీవస్నాదగం స్వా ఓం నారాయణాయ వాసుదేవాయ వాసుయ తందో విష్ణు ప్రజుదీవస్నాదగం స్వాహ ఓం నారాయణాయ వాసుదేవాయ వాసువాయమీ తందో విష్ణు ప్రజుదీవస్నాదగం స్వహా ఓం నారాయణాయ విద్మీ వాసువాయమహి తందో విష్ణుస్వామి మూర్తిదీవస్నాదానం స్వాహ ఓంస్నాదగం స్వామనాదాయణం స్వా బ్రహ్మదేవస్వామి మూర్తిదీవాయగణం స్వా ప్రజాధిపతియం స్వహా ప్రజానాయ ఓం శ్రీ శంకరి ఓంర స్వామి ముత్తుకుమరస్వామి ముత్తుక్కుమరస్వామి సోహ ముత్తుకుమరస్వామి ముత్తుక్కుమరస్వామి సోహ ఓం శ్రీ ఓం శ్రీ గందస్వామివస్వనాదగం సోహ కందస్వామి నాదాయనం సోహ ఓం శ్రీ గదుర్వీ స్వామి దీవస్వనాదగం స్వాహ జనదాయుణి నాదాయనం స్వాదండాయుధ పాటి దీవస్వనాదగం స్వాహ శ్రీశక్కరదన్తీవహి కందోరుద్ర ప్రచోదీవస్వనాదానం స్వాహ ஓம் தக்குருஷான வித்மகி சக்கர துந்தான தீவகி தந்தோஷி மயூர வாகநாயகணம் சுவாஹா ஓம் தக்குருஷான வித்மகி சக்கர துந்தான தீவகி தந்தோஷி வேலாயுத சுவாமி மூர்த்தி நாதாய கணம் சுவாஹா எல்லாரும் ஒவ்வொன்னா எந்திரிச்சு போடுங்க எல்லாருமே ஒவ்வொன்னா எந்திரிச்சு போடுங்க ஒவ்வொருத்தங்களா போடுங்க ஒவ்வொன்னா போடுங்க நம்ம சுவாகா சொல்லக்குள்ளதா போடணும் ஓம் ஸ்ரீம் மயூர வாகண தீவஸ் ஸ்நான கானம் சுப்ரமணிய ஆண்டவ தீவஸ் ஸ்நஹா சுருச்சுக்கிராயே சனிஸ்வராயே ராகவி கேத்வீ நமோ நம தீவஸ் ஸ்நானம் பூம் ஸ்ரீ செவ்வாய் பகவானே ஸ்வாஹோம் ஓஹோம் ஓம் എല്ലാരും എടുത്തു കയ്യിലോ മംഗളായ ബുധായുരുശുക്രായീശ്വരേം രാഘുവി കേതുവി നമോ നമ ദീപസ്നം ഓം ശ്രീ രാഘു ഭഗവാനെ സ്വാഹ